అవని ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ప్రణతి వచ్చి, వదిన కమల్ అన్నయ్య కాల్ చేస్తున్నాడు, ఇదిగో వదిన అని చెప్పి ఫోన్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో కమల్, ఏంటి కమల్ ఏంటి ఏడుస్తున్నట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కమల్ అయితే వదిన అంటూ ఏడుస్తాడు. దాంతో అవని అయితే ఏమైంది కమల్ చెప్పు, హలో కమల్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో కమల్ అయితే వదిన అసలు ఏం జరిగిందో తెలుసా, నువ్వు నీ పేరు మీద ఉన్న ఈ ఇంటి ఇంట్లో అమ్మ అలాగే అన్నయ్య ఉండడానికి ఇష్టపడలేదు. వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. మే మమ్మల్ని కూడా వచ్చేయమన్నారు. కానీ మా భార్యలు ఏం చేశారో తెలుసా అంటూ మొత్తం అంతా కూడా చెబుతూ ఉంటాడు. అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే శ్రీయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా, అత్తయ్య గారు మీరు మా నగలు కూడా తీసుకుని వెళ్తున్నారు, మా నగలు మాకు ఇచ్చేసి మీ దారి మీరు చూసుకోండి అంటూ శ్రీయ పల్లవి అన్నారు. అన్న మాటలు అన్న మాటలు విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ నగలు అయితే వెంటనే పార్వతి వాళ్ళిద్దరు కోడళ్ళ చేతిలో పెట్టేస్తుంది. ఇక వాళ్ళైతే అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవటంతో అది చూసి అక్కడ ఉన్న శ్రీయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్షయ్ పార్వతి వాళ్ళిద్దరూ కూడా ఆ ఇంటికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉన్నారని తెలిసి కమల్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ కూడా బాధపడుతూ, నా భార్య అలా అనుండకూడదు, అమ్మ అమ్మను చూసి అలా అన్నదంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి శ్రీకర్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక ఈ విషయాలన్నీ కూడా కమల్ అవనితో చెబుతూ ఉంటాడు. ఆ మాటలు విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే వదిన ఇలా జరిగింది వదిన, నా భార్యలు మా భార్యలు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, శ్రీయ పల్లవి చాలా మోసం చేశారు, అమ్మ అమ్మ అన్నయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అవని కూడా కంగారు పడుతూ అసలు ఏమైందో ఏంటో వాళ్ళు ఎక్కడ ఉన్నారో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ పార్వతి వాళ్ళిద్దరూ కూడా సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.